హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మంచి ఇల్లు అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ ఇల్లు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఫోటోలో ఉన్న ఇల్లు అయితే కాదు, వేరే ఇల్లు ఫ్రెండ్స్, కానీ ఫోటో మార్చి పెట్టడం జరిగింది. అయితే మంచి ఇల్లు. ఈ ఇల్లు వచ్చేసరికి ఎక్కడ ఉందంటే, వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ అమ్ముకోవాలి అంటే ముందుగా నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఇలాంటి ఇల్లు మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కొనుక్కోవాలి అనేసి అనుకుంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you so much. Thank you. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ బిల్డింగ్. ఇది ఎక్కడ ఉందంటే మన SRMT Mall దగ్గర, సర్పవరం జంక్షన్ SRMT Mall దగ్గర ఆపోజిట్ లో మురళీధర్ నగర్ కాలనీ ఉంది ఫ్రెండ్స్. మురళీ మురళీధర్ నగర్, ఆ మురళీధర్ నగర్ లో ఈ సైట్ అయితే, ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు. కొలతలు వచ్చేసరికి ముప్పై ఐదు ఇంటూ అరవై, రెండు వందల ముప్పై మూడు గజాల్లో ఈ సౌత్ ఫేసింగ్ ఇల్లు అయితే ఉంది. దీనికి కార్ పార్కింగ్ ఉంది. రోడ్డు కూడా పెద్దదే. ఈజీగా యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. అన్నిటికీ అందుబాటులో ఉన్న ఏరియా మురళీధర్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. బాగా ప్రైమ్ లొకాలిటీలో ఈ ఇల్లు అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక కోటి ఇరవై ఐదు లక్షల లంశంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేటు తగ్గుతారు. రేటు కోసం ఆలోచించకండి. ప్రైమ్ లొకాలిటీలో ఇల్లు దొరకనే అదృష్టం అంటే ఇంకా రేటు కోసం ఎక్కడ ఆలోచిస్తాం? రండి, చూసేయండి, ఈ ఇంటిని మీ సొంతం చేసుకోండి. ఎందుకంటే చూసిన వెంటనే మీ సొంతం చేసుకుంటారు, అంత బాగుంటది ఇల్లు. రికార్డు పరంగా కూడా బాగుంది, ఇబ్బంది పడక్కర్లేదు. ఈ ఏరియాలో వాటర్ కూడా బాగుంటుంది. అలాగే మురళీధర్ నగర్ అంటే రమణయ్యపేటలోకి వస్తుంది, రమణయ్యపేట పంచాయతీలోకి వస్తుంది. వాటర్ విషయంలో మనం ఇబ్బంది పడక్కర్లేదు, ఎందుకంటే పక్కనే పెద్ద పంచాయతీ ఉంది. మంచి ప్రైమ్ లొకాలిటీ, రండి.